హలో ఫ్రెండ్స్, సమ్మర్లో వచ్చే ఫ్రూట్స్ ఎంత ఫేమస్, సమ్మర్లో చిగురించే ఈ చింత చిగురు కూడా చాలా ఫేమస్ అండి మా రాయలసీమలో. సమ్మర్ స్టార్ట్ అయిందంటే చాలు ప్రతి చెట్టులోనూ ఉండే చిగురు మా ఇంట్లోనే ఉంటుందండి. అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ చింత చిగురు అంటే. మేమైతే ఈ చింత చిగురుతో పప్పు చట్నీ చేసుకొని తింటాము. అలాగే కొంచెం ముదిరిన ఆకును ఎండబెట్టుకొని చింతాకు పొడి చేసుకొని తింటే ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇవి కాకుండా మీరు మీ సైడ్ ఏం చేస్తారో కామెంట్ అయితే చేసేయండి. ఊరు నుంచి తిరిగి వస్తూ ఉంటే మా దారిలో చెట్టు అయితే కనపడింది. వెంటనే కార్ అయితే సైడ్ కాపేసి నేను మా ఆయన పెరకడం అయితే స్టార్ట్ చేసేసాం. ఇదిగో ఇంత ఆకైతే తీసుకొని వచ్చేసాము. తిరుపతిలో నేను మా అత్త వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు మా అత్తమ్మ నేను మార్కెట్కి వెళ్ళే వాళ్ళం అదే పనిగా ఈ చింతాకు కోసం. ఊర్లో అయితే అన్ని ఫ్రీగా దొరుకుతాయి కానీ సిటీలో టౌన్లో ఏది ఫ్రీగా అయితే రాదు కదండి. అక్కడ ఇలా కుప్ప 10 రూపాయలు అని చెప్పి అమ్మేవాళ్ళు. మేమైతే అదే పనిగా కొనుక్కొని వచ్చి మరీ తినేవాళ్ళం. ఈ చింత చిగురుతో చేసే రెసిపీస్ని నేను ఖచ్చితంగా నా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. చింత చిగురు కర్రీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.